అండి 28న రాబోయే సీరియల్ ఫుల్ ఎపిసోడ్ని చూద్దాము. లక్కీ ఫంక్షన్కి వెళ్దామని చెప్పి రెడీ అవుతుంది. ఇక మిత్ర రెడీ అవ్వకుండా తను వర్క్ చేసుకుంటూ ఉంటాడు. మిత్ర దగ్గరికి వెళ్ళి కన్విన్స్ చేస్తుంది. ఏంటి నాన్న ఇంకా వర్క్ చేసుకుంటున్నావా? నేను ఫంక్షన్కి వెళ్ళాలని చెప్పి అన్నాను కదా, మా ఫ్రెండ్ బర్త్డే పార్టీకి నువ్వు కూడా రావాల్సిందే అని అంటే అప్పుడు మిత్ర మీ ఫ్రెండ్ బర్త్డే పార్టీకి నేనెందుకు అని చెప్పి అంటూ ఉంటాడు. లేదు రావాల్సిందే, లేకపోతే 10 డేస్ నీతో మాట్లాడను అని అంటుంది. ఇక లక్కీ మాటకు సరే అని కాదనలేక సరే వస్తాను చెప్పి అంటూ ఉంటే అప్పుడు లక్కీ సూట్ ఇస్తుంది వేసుకోమని చెప్పి మిత్రకి. సూట్ ఎందుకే అని అంటాడు మాట. వేసుకోవాలి, నువ్వు అందరి ముందు హీరోలా కనిపించాలి, అక్కడికి చాలామంది వస్తారు అని అంటూ ఉంటుంది లక్కీ. లక్కీ మాట కాదు అనలేక సూట్ వేసుకుని రెడీ అవుతాడు మిత్ర. అలాగే వాళ్ళ టీచర్ కూడా వస్తూ ఉంటారన్నమాట. వీళ్ళంతా కారులో బయలుదేరతారు. లక్ష్మి అలాగే జున్ను ఇద్దరు కలిసి అర్జున్ వాళ్ళ ఇంటికి ఫంక్షన్ దగ్గరికి వస్తారన్నమాట. విజయం వెనుక ఏదో ఒక కథ ఉండే ఉంటుంది అని చెప్పి అక్కడ ఆఫీస్ వాళ్ళంతా అడుగుతూ ఉంటారు అర్జున్ని. మీ వెనక ఎవరైనా ఆడవాళ్ళు ఉన్నారా? ఆడవాళ్ళు ఉంటేనే ఒక ముందడుగు వేసి మగవాడు విజయం సాధించగలుగుతాడని చెప్పి అడుగుతూ ఉంటారు వాళ్ళు. ఇక లక్ష్మి గుర్తొస్తుంది అర్జున్కి. అలాగే లక్ష్మి రాకతో ఎక్స్క్యూజ్ మీ అని చెప్పి అక్కడి నుండి లక్ష్మి దగ్గరికి వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి, నేను ఈ ఫంక్షన్కి వచ్చినప్పుడు మీరు నా గురించి ఎక్కడా కూడా హైలైట్ చేయొద్దు, నేను ఏదో ఒక మూల కూర్చుంటాను అని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేస్తుంది. ఇక వాళ్ళు లక్ష్మి మాటను కాదు అనలేక సరే అని చెప్పి ఒప్పుకుంటారు. అలాగే జున్నుని రామయ్య దగ్గరే ఉంచుతుంది మాట. ఇక లక్ష్మి కోసం అని చెప్పి అర్జున్ అలాగే వాళ్ళ అమ్మ అనుకుంటూ ఉంటారు, లక్ష్మి మనకు కుటుంబానికి ఎంతో సహాయం చేసింది, ఎంతో మేలు చేసింది. ఆ దేవుడు గుడి ఎలాగైతే కొండపైన ఉంటే దేవుడిని అందరూ వచ్చి మొక్కుతారు, కానీ ఆ కొండ యొక్క గొప్పతనం గురించి ఎవరూ చెప్పుకోరు కదమ్మా, అలాగే లక్ష్మి కూడా అని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. లక్ష్మి గురించి ఒక మంచి అభిప్రాయం అర్జున్లో ఉంటుంది, కానీ ఆ విషయం మాత్రం బయట పెట్టడు. ఇక లక్ష్మి వేలో మూల కూర్చుంటుంది. మరోవైపేమో బర్త్డే పార్టీ అంటున్నావు కదా, మీ ఫ్రెండ్కి గిఫ్ట్ ఏం తీసుకోవా, ఒక మంచి షాప్ చూడు అని చెప్పి అంటూ ఉంటే మిత్ర కారులో ఉండంగానే వీళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటారన్నమాట ఇలాగాని. ఇక అప్పుడు వెంటనే ఈ లక్కీ అంటుంది, బర్త్డే పార్టీకా, మా బెస్ట్ ఫ్రెండే కదా, ఏమీ అవసరం లేదులే అని చెప్పి అంటూ ఉంటుంది అన్నమాట. పార్టీకి గిఫ్ట్ వద్దంటున్నావేంటే అని చెప్పి లక్కీని తిడుతూ ఉంటాడు మిత్ర. నేను చెప్తున్నాను కదా, నువ్వు కారు ఎక్కడ ఆపొద్దు పదా అని చెప్పి అంటూ ఉంటుంది లక్కీ. ఈ టీచర్ అంటుంది, ఏవి అబద్ధాలు చెప్తున్నావా ఏంటి, నాన్నకి కోపం వస్తే మామూలుగా ఉండదు అని ఇద్దరు గుసగుసలాడుకుంటూ ఉంటారన్నమాట. ఏం కాదు నేను మేనేజ్ చేస్తాను, నాన్నని ఎలా కూల్ చేయాలో నాకు బాగా తెలుసు అని అంటూ ఉంటుంది లక్కీ. ఇక అలానే మరోవైపేమో మిత్రకి ఏదో ఆపద ఉంది అని చెప్పి తెలుసుకున్న మిత్ర తల్లి అరవింద గురూజీకి ఫోన్ చేస్తుంది. స్వామి, మిత్రకి ఆపద ఉందన్నారు, బయటికి వెళ్ళాడు బర్త్డే పార్టీ అని చెప్పి, కానీ అక్కడ ఏమవుతుందో ఏంటో తెలియదు, నా మనసంతా అల్లకల్లోలంగా అనిపిస్తోంది, మీరు ఏ విషయం అయినా మీ దివ్య దృష్టితో చెబుతారేమోనని చెప్పి ఫోన్ చేశాను అని అంటే ఒక క్షణం ఆగమని ఆయన దివ్య దృష్టితో చూస్తారన్నమాట. ఇక అక్కడ ఈ లక్కీ మిత్ర వీళ్ళందరూ కూడా కలుసుకుంటున్నట్టు ఆయనకు కనిపిస్తుంది. ఇక అరవింద్తో చెప్తాడు, నీకు మనసు అల్లకల్లోలంగా అనిపించింది అంటే అది నిజమే, కానీ వ్యాపారానికి సంబంధించిన విషయం ఏదో జరగబోతోంది, అది మంచిదో చెడో నేను చెప్పలేను అని గురూజీ చెప్తారు. ఇక సరే అంటుంది అరవింద. వాళ్ళు కలుసుకుంటారన్నమాట. మిత్ర రాకతో అర్జున్ షాక్ అయిపోతాడు. అక్కడేమో నన్ను అలా బెదిరించాడు, కానీ మనసులో ఏం పెట్టుకోకుండా పార్టీకి బాగానే వచ్చాడే అని అనుకుంటాడు అర్జున్. గబగబా వెళ్ళి లోపలికి పిలుస్తాడు. మరోవైపేమో లక్కీ షాక్ అయిపోతుంది. నాన్న నన్ను క్షమించు, నీకు అబద్ధం చెప్పాను, చిన్నపిల్లలు చెప్పిన అబద్ధాన్ని మీరు ఈజీగా తీసేసుకోవాలి కదా, ప్లీజ్ నాన్న అని చెప్పి రిక్వెస్ట్ చేస్తుంది. నేను బర్త్డే పార్టీ అని చెప్పి అబద్ధం చెప్పానని మీకు కోపం వచ్చిందా నా మీద, మీరు ఎలాంటి శిక్ష వేసినా ఓకే నాకు అని చెప్పి అంటూ ఉంటుంది లక్కీ. ఇక మిత్ర లక్కీ మాటను కాదు అనలేక టీచర్ వాళ్ళకి చెప్తాడనమాట, మీరు చూసుకుని వచ్చేసేయండి, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి. ఇక అర్జున్ అంటాడు, అదేంటి ఇక్కడ దాకా వచ్చి నువ్వు ఎలా వెళ్ళిపోతావు, మనసులో మంచి అభిప్రాయం ఉంటేనే ఇక్కడ వరకు రాగలుగుతావు, నువ్వు ఎలాగైనా సరే లోపలికి రావాల్సిందే, మా ఆతిథ్యాన్ని స్వీకరించాల్సిందే అని చెప్పి ఆహ్వానిస్తాడు. సహజం, మనం ఎదుగుతాము, తగ్గుతాము, ఒకరి చేతిలో ఓడిపోతాము, గెలుస్తాము, అలాగని మన బంధాలను ఫ్రెండ్షిప్ను వదులుకోకూడదు కదా అని చెప్పేసి అర్జున్ చెబుతూ ఉంటాడు. ఇక మిత్ర అర్జున్ మాటలకు తగ్గి తన ఆతిథ్యాన్ని స్వీకరిస్తాడు, లోపలికి వెళతాడు. మరోవైపేమో లక్కీ అలాగే జున్ను ఇద్దరు ఆడుకుంటూ ఉంటారు. జున్ను లక్ష్మి దగ్గరికి వెళ్ళి, నువ్వు ఎప్పుడు ఇలా మూలన కూర్చుంటావేంటమ్మా, మా ఫ్రెండ్ వచ్చింది, పద పరిచయం చేస్తాను, రావాల్సిందే రావాల్సిందే, నువ్వు రా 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 అని చెప్పి లాక్కుని బయటకు తీసుకొచ్చేస్తాడు. ఇక తర్వాత లక్ష్మి సరిగ్గా టీచర్ వాళ్ళని చూస్తుంది. ప్లీజ్ జున్ను, నా మాట అర్థం చేసుకో, నేను రాలేను, నాకు ఓపిక లేదు, నువ్వు మంచి అబ్బాయివి కదా, అమ్మ చెప్పిన మాట వింటావు కదా అని చెప్పి జున్నుని ఎలాగైనా కన్విన్స్ చేసి వెళ్ళిపోతామని చెప్పి చూస్తుంది. కానీ జున్ను ఏమాత్రం ఒప్పుకోడు. నువ్వు రావాల్సింది, వచ్చి తీరాల్సింది, మా ఫ్రెండ్ని కలవాలి అని చెప్పి జున్ను లక్ష్మిని లాక్కొని తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. సో ఇదండి, చూసారు కదా. ఈ ఎపిసోడ్ నచ్చితే లైక్ చేయండి. ఇలా అప్కమింగ్ ఎపిసోడ్స్ని చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.